ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓ పక్కన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఈ పక్కన రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. సీఎం సీఎం అని ఎవరికి నినాదాలు ఇస్తారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డిని పక్కన పెట్టి ఈ రాజగోపాల్ రెడ్డికి సంబంధించి సీఎం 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 అనే నినాదాలు హోరెత్తినాయి. తన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. ఓ పక్కనే ముఖ్యమంత్రి, ఇటు పక్కన రాజగోపాల్ రెడ్డి, నెక్స్ట్ సీఎం రాజగోపాల్ రెడ్డి అనే తారాస్థాయిలో మీకు వీడియో సోషల్ మాధ్యమాలలో గట్టిగా కనబడుతుంది. రాజగోపాల్ రెడ్డి అకౌంట్లో కూడా ఉండి ఉండాలి. ఎందుకంటే ప్రజలకు సంబంధించి అంటే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, అక్కడుండే ఓటర్లు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, సీఎం సీఎం అనే నినాదాలు ఇవ్వడంతో అక్కడ ఉండే నేతలందరూ కూడా తలదించుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజల పక్షాన పోరాటం చేస్తే సీఎం కాదు పీఎంనైనా చేస్తారు. అది ప్రజలల్లో ఉన్న గొప్పతనం. ఎందుకంటే ట్రిబుల్ ఆర్కు సంబంధించిన అలైన్మెంట్ విషయంలో రాజగోపాల్ రెడ్డికి పూర్తి స్థాయిలో సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ తన ప్రజలకు మద్దతుగా నిలిచిండు. దాంతోపాటు ప్రభుత్వం మీద అస్త్రశస్త్రాలను అంటే ప్రశ్న అస్త్రాలతో సంధిస్తున్నాడు. ఇంకో పక్కన సోషల్ మాధ్యమాలకు సంబంధించి ఎవరైనా వాళ్ళకి ఇబ్బంది పెడితే వాళ్ళ పక్షాన నిల్చునే ప్రయత్నం చేసిండు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి 20 మంది ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ ప్రభుత్వాన్ని నడిపిస్తుందని చెప్పాడు. మరో రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు ఏ తారాస్థాయిలో సంపాదనలో మునిగి తేలుతున్నారో చెప్పాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. నాకు ప్రజల ప్రాణాలే ముఖ్యం. మద్యంతో అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. 30 ఏళ్లకే మద్యానికి బానిస అవుతున్నారు. పిల్లలను పోషించలేక తల్లులు ఆవేదన. విచ్చలవిడిగా మద్యం అమ్మద్దు. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకే అమ్మాలి. మునుగోడు నియోజకవర్గంలో వైన్ షాపులు టెండర్దారులకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సూచన. ఇది వాస్తవమైన విషయం. మీరు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప దొక్కినా మంచినీళ్ళు అడిగితే దొరుకుతుందో లేదో కానీ ప్రస్తుతం ఉన్న ఈ జనరేషన్లో, ప్రస్తుత కాలంలో మద్యం మాత్రం ఏర్లై పారుతుంది. అది సచ్చినా తాగుడే, పుట్టినా తాగుడే, నలుగురు కలిసినా తాగుడే, ఖాళీగా ఉన్నా తాగుడే, ఉద్యోగం చేసినా తాగుడే. చాలా టూ మచ్గా అయిపోయింది. చాలా వరకు తెలంగాణలో మీరు అందరూ చూడండి, గుడి పక్కన, బడి పక్కన ఎక్కడ చూసినా కూడా వైన్స్లు కోకొల్లలుగా కనబడతాయి. ఇంకా భవిష్యత్తులో జరిగే ప్రయత్నం ఏంటంటే ఈ బీర్ ఫ్యాక్టరీలు కానీ లేదా మందు తయారీ పరిశ్రమలు కూడా బ్రిస్లరీస్కు సంబంధించి జిల్లాల వారీగా కూడా ప్రారంభోత్సవం చేసే అవకాశాలు ఉన్నాయనే వార్త కూడా